నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పి కార్యనిర్వాహక ఇంజనీర్ ఇరిగేషన్ డివిజన్ నంబర్ 3లో టెక్నికల్ ఆఫీసర్ మొయినుద్దీన్ పదవి విరమణ వీడ్కోలు సమావేశం సంబంధిత శాఖల అధికారులు, తోటి ఉద్యోగులు, సహచర మిత్రులు, ఆత్మీయుల నడుమ ఘనంగా జరిగింది. దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు కోలా సైదులు ముదిరాజ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కార్యనిర్వాహక ఇంజనీర్ లక్ష్మణ్, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు గోపీనాథ్, వెంకటరమణం, రంగా జనార్దన్, డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ లక్ష్మీభాయ్, సీనియర్ అసిస్టెంట్లు హనీఫ్, కోలా సైదులు ముదిరాజ్, సుధాకర్ రెడ్డి, మధుసూదనాచారి, జూనియర్ అసిస్టెంట్లు విప్ప వెంకటేశ్వర్లు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు పాల్గొని డిపార్ట్మెంట్కు ఆయన అందించిన సేవలను కొనియాడారు. మొదట లస్కర్గా అపాయింట్మెంట్ పొంది 1987లో ఎన్ఎంఆర్గా ఉద్యోగంలోకి వచ్చి వర్క్ ఇన్స్పెక్టర్గా, డ్రాఫ్ట్స్మ్యాన్గా పనిచేసి చివరకు టెక్నికల్ ఆఫీసర్ హోదాలో పదవి విరమణ పొందిన మొయినుద్దీన్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన రిటైర్మెంట్ జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో కొనసాగాలని ఆకాంక్షించారు. అనంతరం శాలువలు, పూలదండలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు.
పదవి విరమణ ఏ ఉద్యోగికైనా కానీ పదవి విరమణ తప్పదు. ఇంతకుముందు మనకి 58 ఉండే, ఇప్పుడు 61 చేశారు కేసీఆర్ గారు. మొయినుద్దీన్ గారు వచ్చేసి 1-10-1963లో ఆయన అచ్చంపేటలో జన్మించడం జరిగింది. నేటివ్ ప్లేస్ ఆయన అక్కడ. దాని తర్వాత వచ్చేసి ఎన్ఎంఆర్గా కొల్లూరు సబ్ డివిజన్లో 16-6-1987లో ఆయన ప్రస్థానం స్టార్ట్ చేయడం జరిగింది ఎన్ఎంఆర్గా. దాని తర్వాత మిర్యాలగూడకి ప్రమోషన్ మీద రావడం జరిగింది, అంటే జాయిన్ కావడం జరిగింది ఆయన 1990లో. అదేవిధంగా వర్క్ ఇన్స్పెక్టర్ గ్రేడ్ 4గా 1993లో ఇక్కడికి రావడం జరిగింది, జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత DM 3, DM 2, TO, అదేవిధంగా ప్రతి సంవత్సరం అంటే 99లో, 80, 2003లో, 2013లో మొత్తం ఇక్కడ మిర్యాలగూడనే ఆయన ప్రస్థానం. మొత్తం ప్రస్థానం వచ్చేసి 37 సంవత్సరాల 3 నెలల 14 రోజుల సర్వీస్ చేయడం జరిగింది. అందరూ గట్టిగా కరతాళ సర్వీస్ చేయడం అనేది మనం ఈయనతో ప్రస్థానం చేసిన అంటే ఎవరెవరైతే మనం చెన్నాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఆయనతో నాకు కూడా చాలా నుంచి అనుభవం ఉంది. టీఎన్జిఓస్ టింగోస్ లీడర్ ఆయన, టింగోస్ వైస్ ప్రెసిడెంట్ ఆయన. దాని తర్వాత ఇంకా మిగతా ఏమైనా సరే ఒక లీడర్గా కానీ ఇక్కడ ఆఫీస్లో కానీ చేసిన వర్క్ చాలా వరకు మీకు అందరికీ తెలిసిన విషయం. మీ దాంట్లో ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడాలనుకుంటే మాట్లాడవలసిందిగా కింద నుంచి. దాని తర్వాత
నా నమస్కారాలు.
నేను 1995లో నేను ఈ ఎన్ఎస్పి సర్కిల్లో నేను జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయినప్పటి నుండి నాకు మొయినుద్దీన్ బాయ్ చాలా సుపరిచితుడు. అన్ని విషయాలలో మేము కలిసి కట్టుగా ఏ విషయాల్లో అయినా ఎంప్లాయీస్ ఎలాంటి సమస్యలు ఉన్నా ఆఫీసర్ దగ్గర పోయి ప్రతి విషయాన్ని మేము ఆఫీసర్ల దగ్గర లీడర్గా ఉండి మోయిన్ బాయ్ తను సర్వీస్లో అందరికీ మంచి హెల్ప్ఫుల్గా ఉండి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తను సహాయకరంగా ఉన్నాడు. మేము కూడా మంచిగా మన ఎంప్లాయీస్ ఏంటంటే ఇప్పుడు ఎవరెవరు ఏందో తెలియట్లేదు మాకు. ఎందుకంటే ఎన్ఎస్పి క్యాంపులో దగ్గర దగ్గర ఒక 350 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళంతా ఎంప్లాయీస్ అంతా ఒక తల్లి పిల్లల్లాగా ఉన్నారు, ఒక కుటుంబం లాగా ఉన్నారు. వాళ్ళు పోతుంటారు, పై వాళ్ళు వస్తుంటారు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళని కూడా అంత చాలా మంది కొత్తగా కనపడుతున్నారు. ఈ గారు నేను ఈ గారు కూడా.
వ్యక్తిగతంగా ఎప్పుడు అప్రోచ్ కాలేదు నేను. కాకపోతే ఆయన పని ఆయన చేసుకుండేది. ఎవరు వేరే వాళ్ళ జోలికి పోయి అనవసరమైన దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఏం చెప్పడం అట్లాంటిది ఏం లేదు. ఆయన వర్క్ ఏదో రావడం పనులు అవసరం లేదు. వేరే వాళ్ళు ఏమైనా ఆయన మా అవసరం లేదు. అట్లా ఆ విధంగా నేను చూసిన ఆయన్ని. వాళ్ళు విరమణ చేస్తున్న సందర్భం కొంత బాధ ఉంటుంది. పాత జ్ఞాపకాలన్నీ వస్తూ ఉంటాయి. రేపటి నుంచి నేను ఏం చేయాలి, ప్రతిరోజు షేవింగ్ చేసుకొని ఇటే తయారయ్యి ఇచ్చేది ఆఫీస్. రేపటి నుంచి అవన్నీ ఉండవు. సెంట్రల్ గవర్నమెంట్లో చేశాను. చాలా మంది ఫీల్డ్లో చేసిన వాళ్ళు రిటైర్ అయిన తర్వాత ఇంట్లో కూర్చొని ఉండాలంటే ఇబ్బందులు పడి కలిస్తే మేము కూడా ధైర్యం చెప్తాం, ఏం కాదు ఏమైంది సార్ రండి మేము మనం కలిసి టీ తాగుదాం అంటాం.
మొయినుద్దీన్ గారి గురించి ఏంటంటే మీరు చెప్పిన దాన్ని బట్టి వినడమే. మనకి ఇక్కడ 2021లో మేము రీఆర్గనైజేషన్లో పక్క లిఫ్ట్ల నుంచి ఇటు వచ్చినాం. అయితే సార్ గురించి అంతకుముందు గతంలో బాగా విన్నాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి గర్జించే సింహము సైలెంట్గా ఉన్నాడు అన్నట్టుగా ఆయన పని ఆయన చేసుకోబోతున్నాడు మేము వచ్చే టైం నుంచి. కానీ జబీల్ అలా సైలెంట్గా ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ కాలం గడుపుకుంటూ వచ్చారు. మేధావి. ఆయన సర్వీసెస్ మనకి ఏదైనా డౌట్లు వస్తే ఇప్పటికి కూడా ఉంటాయని అనుకుంటున్నాం ముందు ముందు కూడా. మేడం గారు చెప్పారు ఇంతకుముందు, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మోడర్నైజేషన్ టైంలో అందరు కలెక్టివ్గా ఉన్నారు, కాంట్రాక్టర్లు సపోర్టింగ్ ఉన్నారు.
మన మొయినుద్దీన్ గారు, DO గారు ఈ 38 ఇయర్స్ సర్వీస్ చేసి ఈ 38 ఇయర్స్లో ఎన్ని హోదాలు చేశారంటే నేను చాలా ఆశ్చర్యపోతున్నాను అనమాట. జనరల్గా మా క్యాడర్లో అయితే మేము నాలుగు సర్వీస్లో చేస్తాం, జేఈ, డిఈ, సి మ్యాక్సిమం ఇయర్స్ దాకా పోము. కానీ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు క్యాడర్స్ ఉన్నాయి ఇక్కడ. Sir very happy. That నేను హ్యాపీ ఫీల్ ఏంటంటే ఇంకో దీంట్లో ఎన్ఎంఆర్ నుంచి రావడం అనేది వెరీ గ్రేట్. జనరల్గా వస్తాను. ఇది చాలా మంచి విషయం ఇది. సో ఎన్ఎంఆర్ నాతోటి ఇది 30 ఇయర్స్ సర్వీస్లో నాతోటి గడిపింది 2.5 years, 2, 2.5 years. Very active person.
చూడలేదు కానీ నేను చూసినంత వరకు అయితే దానగుణం మంచిగా ఉంటుంది. మంచిగా ఎవరికైనా హెల్ప్ చేస్తాడు.
హెల్ప్ చేస్తాడు.
బ్రహ్మాండంగా ఎవరికి ఏది కావాలన్నా ఏది ఏది చూసినా కానీ ఆయన శక్తి మేర. వాస్తవంగా అందరికీ వీలు కాదు. కోటాను కోట్ల డబ్బులు ఉన్నవాడు పిల్లికి పిచ్చ పెట్టాడు. అట్లనే డబ్బున్నా లేకపోయినా కానీ ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చిందన్నా ఏదైనా ఇబ్బంది ఉందన్నా కానీ చేసే వ్యక్తిత్వం ఏంటంటే మైనుద్దీన్ బాయ్. మైనుద్దీన్ బాయ్కి మంచిగా జరగాలని, రేపటి నాడు పిల్లల పెళ్ళిళ్ళు మంచిగా సక్సెస్ఫుల్గా మంచి కోడళ్ళు రావాలని చెప్పేసి, మరి అదేవిధంగా ఇల్లు కట్టుకోవాలంటే బిజినెస్ కూడా వాళ్ళ అబ్బాయి బిజినెస్ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం చెప్తూ నేను ఒక నా కృతజ్ఞతా భావంతో మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే చెప్పారో ఆ క్వాలిటీస్ నా దగ్గర లేవు వాస్తవంగా. కానీ మీ మంచితనాన్ని మీ ఇది చాటుకొని ఆ రకంగా నన్ను పొగిడారు. వాస్తవంగా అంత క్వాలిటీ లేదు. నా అదృష్టం ఏంటంటే నిజంగా ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఆధునిక దేవాలయం అయినటువంటి ఈ ప్రాజెక్టులో నాకు ఉద్యోగం దొరకడం, ఇందులో నేను సర్వీస్ చేయడం నిజంగా కూడా నేను ఒక్కడే కాదు, ఎవరైతే ఇందులో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇంతమంది కోటాను కోట్ల మందికి వ్యవసాయదారులకైతేంది, కార్మికులకైతేంది, రకరకాలుగా అందరినీ కూడా ఈరోజు వాళ్ళ భవిష్యత్తుని. నెక్స్ట్ నేను ఫైనల్గా ఏంటంటే, సరే నా జీవితంలో చాలా ఇలాంటి ఒడిదుడుకులు జరిగినాయి. రిటైర్మెంట్ తర్వాత ఏంటి అని ఆలోచించుకొని కొద్దిగా ముందే నేను ప్లాన్ చేసుకున్నాను. ఎంప్లాయీగా నేను కొన్ని విషయాల్లో సక్సెస్ బాగా అయ్యాను. అందులో ఎవాల్యుయేషన్ ఏదేమన్నా మీరందరూ సహకరించినందుకు, నా మీద అభిమానం చూపించినందుకు మరొకసారి నమస్కారం. Thank you.